ఇది నా స్థానం అని చెప్పాడు. గురువు చెప్పినా వినలేదు, తల్లి చెప్పినా వినలేదు. నేను నీ గురువుని, నేను ఆజ్ఞాపిస్తున్నాను, నువ్వు రాజ్యాధికారం స్వీకరించు రామా అన్నాడు వశిష్ఠుడు. అంటే ప్రథమాతిక్రమణంలో అనేటటువంటి లేదు, ఇక్కడ మా తండ్రి గారి మాటే ముఖ్యం, నువ్వు గురువు తర్వాత, గురువు కన్నా ముందు తండ్రే ముఖ్యం అని చెప్పి ధర్మం చెప్పాడు. కాబట్టి చూడండి, రామాయణంలో లక్ష్మణుడు అంతటి మరి ఎలా ఉండాలి తల్లి? లక్ష్మణుడి తల్లిలా సౌమిత్రిలాగా ఉండాలి, సుమిత్రలాగా. ఆవిడేమిందయ్యా, అమ్మా వెళ్తున్నాను అరణ్యానికి అన్నగారితో కలిసి అన్నాడు. జాగ్రత్తగా వెళ్ళిరా నాన్న. ఏంటది? రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్యాం అటవీం విద్ధి గచ్చతాత యథాసుఖం. జాగ్రత్తగా వెళ్ళిరా నాయన.